Hi, welcome to Aadhan TV. నేను రాధా వాసంశెట్టి. Mayasabha హీరో ఆది పినిశెట్టి మన దగ్గర ఉన్నారు. పాలకొల్లు నుంచి చెన్నై వరకు ఈయనకి తిరిగే లేదు. ఒకసారి మాట్లాడదాం. హాయ్ ఆది, బాగున్నాను నాన్న, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నారా? బాగున్నానండి. బాగున్నాను.
ఫాదర్ ఎలా ఉన్నారు?
బాగున్నారండి.
రవిరాజా పినిశెట్టి గారు మా ఫేవరెట్ డైరెక్టర్ అన్నమాట.
హుహుహుహు.
అటు అమలాపురం. ఈ mayasabha చేస్తున్నప్పుడు ఈ నాయుడు పాత్ర మీకు ఎలా అనిపించింది అసలు? దాని గురించి.
కాకర్ల కృష్ణమ్మ నాయుడు పూర్తి పేరు. నా కథ విన్నప్పుడే చాలా, అంటే నా పాత్ర మటుకు కాదు అండి, అందరి పాత్రలు చాలా అందంగా రాయటం జరిగింది. అండ్ కథగా కూడా చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. ఫ్రెండ్‌షిప్, ఫ్రెండ్స్ గురించి ఒక కథ. అది కాకుండా ఇంకా చాలా ట్రాక్‌లుంటాయి. అన్నీ చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి. మనం అదే నేను ఫస్ట్ ఎపిసోడ్ చూసి నైన్త్ ఎపిసోడ్ దాకా ఆగకుండా ఫుల్‌గా చూసాను. I think audience కూడా రేపు చూసేటప్పుడు ఆ ఒక ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది వాళ్ళకి.
ఫస్ట్ టీజరే చాలా మెస్మైరింగ్ చేసింది. అంటే చూడగానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రెండు పొలిటికల్ బ్యాక్ డ్రాప్లో కనపడతారు వాళ్ళిద్దరూ, రాజశేఖర్ రెడ్డి అండ్ చంద్రబాబు నాయుడు. కానీ మీరు ఫిక్షనల్ అని చెప్తున్నారు. అసలు నాయుడు పాత్రలో మీరు ఎరగదీసేశారు. అసలు ఏం జరుగుతుంది 9 ఎపిసోడ్లో? ఇది రాజకీయ ప్రస్తావన ఎంతవరకు ఉంటుంది?
ఎంఎస్ రామిరెడ్డి, కాకర్ల కృష్ణమనాయుడు వాళ్ళ కథ అండి. దేవా గారు రాసిన ఒక అందమైన కల్పిత కథ. రేపు ఆడియన్స్ చూసేప్పుడు వాళ్ళకి కొన్ని కనిపించవచ్చు. They can draw parallels. అది మనం ఒక పొలిటీషియన్ గురించి కానీ, ఒక సినిమా యాక్టర్ గురించి కానీ, లేదా ఒక స్పోర్ట్స్ మెన్ గురించి కానీ సినిమా తీసేటప్పుడు, ఓ ఇది వాళ్ళ గురించి అయి ఉంటుందా, వీళ్ళ గురించి అయి ఉంటుందా అని ఒక నమ్మకం, ఒక అనుమానం వస్తుంది మనందరికీ. అలానే చూసేటప్పుడు కూడా వస్తుంది. ఫ్రెండ్స్ గురించి అనగానే మనందరికీ మైండ్లో కొన్ని పేర్లు వస్తాయి. అవన్నీ మీరు మర్చిపోతారు. మన సిరీస్ చూసేప్పుడు ఏ ఒక్క వర్గం హర్ట్ అవ్వరు. అందరూ ఆనందంగా నైన్త్ ఎపిసోడ్ చూసిన తర్వాత హ్యాపీగా ఉంటారు. అది నాకు కథ చదివినప్పుడే తెలిసింది. అందుకనే నేను చేయడానికి కూడా ఒప్పుకున్నాను. ఇంటెన్షన్, ఇది ఈ కథ రాయటానికి ఇంటెన్షన్ వచ్చేసి చాలా అందమైన ఇంటెన్షన్. మీరు చూస్తే మీకు అర్థమవుద్ది. ఆగస్ట్ 7th Sony లివ్లో స్ట్రీమ్ అవబోతుంది. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
లాస్ట్ నవేడేస్ పొలిటికల్ అంటే ఫైరింగ్ మాట. ఒకరినొకరు మాట్లాడుకోరు, ఒకరికొకరు ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉంది. ఒక సీఎం తోటి ఆపోజిట్ ఆయన మాట్లాడు, లేదంటే గొడవలు. ఇలాంటి తరుణంలో ఇలాంటి కథతో, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు ఒకే పెళ్ళికెళ్ళి పక్క పక్కన కూర్చుని భోజనం చేయటం నేను చూసా. అలా ఆ వాతావరణం రావాలని కోరుకుంటున్నారా ఈ సిరీస్ ద్వారా?
అంటే ప్రజలకి అందరికీ వాళ్ళకు కూడా ఆ వాతావరణం కావాలనుకుంటారండి. అనుకోని కారణాల వల్ల కొన్ని జరుగుతూ ఉంటాయి. I think ఈ సిరీస్ చూసిన తర్వాత, అదే నేను చెప్పాను కదా, అయిపోయే టైంకి అందరూ హ్యాపీగా ఉంటారని చెప్పడానికి కారణం కూడా అదే అండి. 100% ఆ ఒక్క కలుపుకొని ముందుకు వెళ్దామనే ఒక మనస్తత్వం అయితే మనకి ఈ సిరీస్లో రాయటం జరిగింది. చూస్తే మీ ఎంజాయ్ చేస్తారు. Thank you.
Thank you.